సార్, అంటే ఏపీ రాజకీయాలకు సంబంధించి మనం చూస్తే ఏపీలో ఇప్పుడు షర్మిల ఎంట్రీ ఏమైనా రాజకీయ పరిణామాలు మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీకి అనేది జీవమే లేదన్నారు. జీవం లేని పార్టీకి ఆమె అధ్యక్షురాలుగా వస్తే ఇవాళ ముఖ్యమంత్రి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఎందుకు ఇంత కింద మీద అయిపోతున్నారు? ఆమె నోరు ఇప్పి ముందే వీళ్ళు కౌంటర్ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు. ఆమె అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కాదంటున్నారు. సోషల్ మీడియాలో ఆమె మీద అసభ్యమైన అశ్లీలమైన మాటలు మాట్లాడుతున్నారు. అసలు ఆమెకి ఇక్కడ ఏమి తెలుసు అని అడుగుతున్నారు. అసలు ఆమెకి ఇక్కడ స్థానికత ఏంటని అడుగుతున్నారు. ఆమె నేను ఇక్కడ బిడ్డ నేను జమ్మలమడుగులో పుట్టి పెరిగిన దాన్ని, పెళ్ళి నేను తెలంగాణలో అబ్బాయిని చేసుకున్నాను, తెలంగాణ నాకు అత్తగారి ఇల్లు, ఇది నా పుట్టిల్లు అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళు అంత ఉలిక్కి పడుతున్నారంటే ఆమెలో ఏదో పవర్ ఉంది, కాంగ్రెస్లో కదలిక వచ్చిందనే కదా. ఇప్పుడు ఐసీయూలో ఉన్నప్పుడు చాలా కాలం ఒక 10 రోజుల పాటు ఒక పేషెంట్ కదలిక లేకుండా ఉంటాడండి. ఆ వాడుతున్న మందుల్లో ఏదో ఒకటి పనిచేసి కొద్దిగా కదలిక వచ్చి కనుక బ్రీతింగ్ తనంత తను తీసుకోగలిగాడు అనుకోండి, మిగిలిన ఆర్గాన్స్ అన్ని ఆటోమేటిక్గా వితిన్ 24 అవర్స్లో యాక్టివేట్ అయిపోతాయి.
అవును అవును
నువ్వు ఇక చచ్చిపోవడానికి డెడ్ ఎండ్కి వెళ్ళావు కదరా, మళ్ళీ వచ్చావంటే మళ్ళీ బతికిన తర్వాత అన్ని పనులు చేయగలడు.
అవును
ఒక క్వింటాల్ బస్తా ఎత్తగలడు. అంతకుముందు ఏం చేయగలిగేవాడు అన్నీ చేయగలుగుతాడు.
అవును
అంతకుముందు అధికారంలో ఉన్న పార్టీయే కదా, అదేమి నిర్జీవం అయినప్పటికీ కూడా గతంలో పరిపాలన అసలు ఆంధ్రాకి కాంగ్రెస్కి ఉండే అనుబంధాన్ని ఎవడు కాదంటాడండి.
అవును
జనతా పార్టీ టైంలో కూడా 41 సీట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గెలిచింది, దేశమంతా చీకొట్టిన పరిస్థితుల్లో.
అవును అవును
ఇందిరాగాంధీ గారికి ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఒక అనుబంధం, నేను ఈ రాష్ట్రం ఆడబిడ్డనని చెప్పేది.
అవును
మెదక్ నుంచి పోటీ చేసింది ఆమె. ఏ స్టేట్ ఆడబడుచు అని చెప్పుకోవాలా, ఆంధ్రలో ఆడబడుచునని చెప్పుకునేది. ఆ విధమైన ఒక బంధాన్ని ఆమె ఆ రోజే ఏర్పాటు చేయటం వలన ప్రజలు ఇప్పటికీ ఇందిరమ్మ ఇళ్ళు అంటారు.
అవును
ఏనా మీరు ఏ గవర్నమెంట్ వచ్చి ఇచ్చినా కూడా పేదలకి ఇచ్చేవాళ్ళని ఇందిరమ్మ ఇళ్ళు అంటారు, ఒక బ్రాండు.
అవును
ఇప్పుడు పేస్ట్ అంటే కాల్గేట్ పేస్ట్, లేకపోతే డిటర్జెంట్ అంటే సర్ఫ్ అని అది ఎట్లా అంటారు, ఒక ఇందిరమ్మ బ్రాండు. అట్లా ఇందిరమ్మ గురించి చాలా వెల్ఫేర్ అంటే ఇందిరమ్మ. బ్యాంకుల్లో ఫస్ట్ టైం భేదాళ్ళు వెళ్ళగలిగారంటే ఇందిరమ్మ వల్లే కదా. అట్లా ఇందిరమ్మ అనేది తరాలు మారినా ఆమె ఎవరో చాలా మందికి తెలియదు, మా తరం వాళ్ళకి తెలుసు.
అవును
మేము అప్పటికే 20 years 21 years ఉన్నాం, మేము ఆమె పరిపాలన చూసాం. కానీ ఇవాళ పుట్టిన కొత్త తరం వాళ్ళకు కూడా ఇందిరమ్మ అంటే ఒక గాంధీ గారు లాగా ఈ తర్వాత వాళ్ళకే ఇందిరమ్మ అంటే అట్లా. కాబట్టి ఇవాళ షర్మిలమ్మ గారు వచ్చి రాగానే రాకముందే ఉలిక్కి పడతాం మొదలెట్టారంటే అందులో ఏదో శక్తి ఉందని అనిపిస్తుంది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక పార్టీ మీద వ్యతిరేకత వచ్చి ప్రజలకి ఆ పార్టీకి ఓటు వేయకూడదు అని నిర్ణయించుకున్న తర్వాత అవతల పార్టీ ఏదనేది ఇమ్మెటీరియల్ అండి. నువ్వైతే వద్దు, ఆ నిర్ణయానికి వచ్చినప్పుడు ఇవతల వ్యక్తి ఎవరనేది ఇక అనవసరం, అతన్ని దింపటం ముఖ్యం. అతను దిగిన తర్వాత ఎవడో ఒకటి ఎక్కటం అనివార్యం కాబట్టి ఎవడో ఒకటి ఎక్కుతాడు.
అవును.
అది
ఇప్పుడు షర్మిల ఎంట్రీ తోటి అక్కడ కాంగ్రెస్ పార్టీకి లాభమా నష్టమా?
కాంగ్రెస్ పార్టీకి పోయేదే ఉందండి. ఇప్పుడు అంటారు చూసారా, పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప అని. ఇప్పుడు ఏమీ లేని సాట ఒక 5% ఒక 10% తీసుకొచ్చింది అనుకోండి, ఇవాళ వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఓటర్లు కానీ ఎవరండి? అక్కడ కాంగ్రెస్ అనేది వాళ్ళ మనసుల్లో గూడు కట్టుకుపోయింది. మనం పుట్టిందే కాంగ్రెస్ కోటేయటానికి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు పేదవర్గాల్లో.
అవును.
వాళ్ళు ఏ పార్టీ లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్, అందులో రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి, వీళ్ళు కాంగ్రెస్ వాదులే. వైఎస్ఆర్ అనేది ఏదో ఒకటి ఒక కాంగ్రెస్ అయితే ఉంది కదా, అది ఆ కాంగ్రెస్కి వేసేస్తున్నారు. అదే ఈ కాంగ్రెస్ అనుకుంటున్నారు. లేదు ఈ కాంగ్రెస్ వేరు నాన్న, అప్పుడు దెబ్బతిని మూలన పడిపోయింది, ఐసీయూలోకి వెళ్ళిపోయింది, ఇప్పుడు వైద్యం చేసి తీసుకొచ్చాము. ఇప్పుడు మొన్న కేసీఆర్ గారు సిక్ అయిపోయి హాస్పిటల్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు. నిన్న మళ్ళీ రివ్యూ మీటింగ్కి వచ్చాడు కదండి కరపట్టుకుని. వచ్చేటప్పటికి మళ్ళీ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎంతో కొంత మళ్ళీ మన పెద్ద ఆయన వచ్చాడు కూర్చున్నాడు అన్న ఫీల్ వస్తుంది కదా.
అవును.
అదే కనుక ఆయన ఎక్కడో బెడ్లో ఉండో ఐసీయూ రూమ్లో ఉంటే వీళ్ళందరూ కనపడ్డు కదా.
అవును.
అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ని నేను తీసుకొచ్చాను, ఇది సోనియమ్మ వస్తుంది, లేకపోతే రాహుల్ గాంధీ వస్తున్నాడు, ప్రియాంక అంటే ఓ ఇందిరమ్మ గారి కోడలు వస్తుంది, మనోడు మనోరాళ్ళు వీళ్ళు వస్తున్నారు, అసలు సొంత ఇంటి దారులు ఇక్కడికి వస్తున్నారు, ఇల్లు మళ్ళీ బాగు చేశారు, మనం వెళ్ళొచ్చు, గతంలో లాగా గోడలు లేకుండా కప్పు లేకుండా లేదు, వీళ్ళు మొదలెట్టారు కదా, అటు వచ్చేస్తారు సొంత ఇంటికి. ఇప్పుడు తుఫాన్ వచ్చి ఇల్లు కొట్టుకుపోయినప్పుడు ఎవరిల్లు అయినా మనం వెళ్ళి దూరతాం.
అవును.
మళ్ళీ రేపు మన ఇల్లు మన యొక్క కుటుంబ సభ్యులే వచ్చి కొంచెం బాగు చేశారు అన్న తర్వాత మనకి ఈ గడ్డతో అనుబంధం ఉంది, పూరిల్లైనా మళ్ళీ మనం ఇక్కడికి వస్తాం కానీ మేడలో ఉండంగా.
అవును. అవును. అవును.
అట్లా సహజంగా వచ్చేస్తారండి. ఎక్కడ ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి వెళ్ళిపోతారు.
అంటే ఇప్పటికే వైసీపీ నుంచి కూడా వలసలు మొదలైనాయి కదా.
అదే కదా, అదే చెప్తున్నా. ఇప్పుడు ఏ పార్టీకి వాళ్ళకి ఆ డిఎన్ఏ ఉందో, లేకపోతే ఆ పార్టీ పట్ల ఆదరాభిమానం ఉందో, ఆ పార్టీ మనల్ని బోవబెట్టింది, గూడిచ్చింది, లేకపోతే బీదల పట్ల నుంచి ఉంటుందనే ఒక నిశ్చితమైన అభిప్రాయం ఉందో.
అప్పుడు భూములు కూడా పంచిండు కదా అసైన్మెంట్ ల్యాండ్స్.
ఇందిరమ్మ అంటేనే అదే అండి. లేకపోతే జనతా పార్టీ వచ్చినప్పుడు ఉత్తరాదిని ఊడ్చుకుపోయింది కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ గారు కూడా ఓడిపోయింది. కానీ ఇక్కడ 41 సీట్లు గెలిచింది. అది ఆంధ్రప్రదేశ్. దేశం ఎటు వెళ్ళినా కానీ కాంగ్రెస్ అమ్మటి ఉండే పార్టీ ఎదురైనా ఉందంటే స్టేటు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అది తెలుగు, వాళ్ళ తెలంగాణ అని ఉండే చెప్తున్నా, నేను ఆంధ్రులు ఆడబడుతున్నాని చెప్పుకునేది ఆమె.
అవును. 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 అవును.
అట్లా అంత ఒక అనుబంధం ఏర్పడింది. ఆ రోజు ఇది కొట్టుకుపోయింది నిజమే, తుఫాను ఉప్పెన వచ్చినప్పుడు అనేకం కొట్టుకుపోయింది. ఆ రోజు అది కనపడింది. ఏదో ఒకటి లెమ్మని దూరారు, ఏదో 5 ఏళ్ళు షెల్టర్ ఉన్నారు. కానీ సొంత ఇంట్లో ఉన్న ఫీల్ అక్కడ ఉండదు కదండి. ఎంత గొప్ప ఇల్లు వసారులో ఉంటే నువ్వు నుంచుంటే ఏంట్రా నుంచున్నావు అంటారు, కూర్చుంటే కూర్చుంటావు అన్నారు.
కాంగ్రెస్లో ఉన్న విశేషం ఏంటంటే సంపత్ గారు, స్వేచ్ఛ ఉంటుందండి. ఏముండాలి లేకపోయినా నువ్వు చక్కగా నీ అభిప్రాయం నువ్వు చెప్పొచ్చు. అదే బీజేపీలో ఇతర పార్టీల్లో ఉండదు. వైఎస్ఆర్సీపీలో సంగతి అయితే మరీ ఆయన ఓన్ పార్టీ, అది ఎవడు నోరెత్తడానికి లేదు. పెద్ద పెద్ద వాళ్ళకే ఆయన దగ్గర అపాయింట్మెంటే దొరకదు కదా. అది కాంగ్రెస్లో అట్లా ఉండదుగా. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఎవరన్నా వచ్చానా అంటే ఏంట్రా బాబు అని అప్పుడెట్టా పలకరించాడు, వాళ్ళు పలకరిస్తాడు. అది కాంగ్రెస్లో ఉన్న కల్చర్. అది రాహుల్ గాంధీలోనూ ఉంది, ప్రియాంకలోనూ ఉంది, సోనియా గాంధీ అందరికీ అది అది ఒక అది ఆ కల్చరే రాజశేఖర రెడ్డి గారిది కూడా. ఇప్పుడు షర్మిల గారు కూడా ఏమడుగుతుంది, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎక్కడన్నా మీకు కనిపిస్తుందా, ఏ అంశంలోనన్నా కనిపిస్తుందా, వీళ్ళ ప్రవర్తనలో ఉందా, వీళ్ళు కోటలు కట్టుకుని ఉన్నారు. మేము యాజ్ ఏ రిపోర్టర్స్గా రోడ్ నెంబర్ 3లో రాజశేఖర రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా ఆదివారం అయినా పండగ అయినా ఎవరు వచ్చినా సరే కాక, ఏ టైంలో వచ్చినా సరే కాక ఆయన గేట్ తీసి లోపలికి తీసుకొస్తారు, టీ ఇస్తారు, ఇద్దరు ముగ్గురు అవ్వంగానే ఆయన దిగొస్తాడు, వీళ్ళ దగ్గర తీసుకుంటాడు, రిమోట్ ఫోన్ తెప్పించుకుని అక్కడికక్కడ ఫోన్ చేస్తాడు. ఆ పరపతే కదా ఇవాళ ఈయనకి పనికొచ్చింది. ఆయన ముఖం చూసి ఓటేశారని షర్మిల గారు కూడా చెబుతుంది కదా, ఆ మాట వాస్తవం. రాజశేఖర రెడ్డి గారు అంత పునాదులు ఉన్నాయి ఆయనకి, అందుకనే ఆమె చెబుతుంది. అట్లాగే ఆమె కూడా ఇక్కడ పని చేస్తా అనుకుని వచ్చింది, ఇక్కడ కూడా బలం ఉందని. కానీ ఇక్కడ అనుకూల పరిస్థితులు దొరకలేదు, సరే ఇక విరమించుకుని వెళ్ళిపోయింది. సరే ఇక్కడ ఆమె కాంగ్రెస్కి ఏం చేసింది అనేది వేరే మాట. అంటే కాంగ్రెస్కి లాభం చేసిందా అంటే ఇండైరెక్ట్గా ప్రభుత్వ వైఫల్యాలను కాంగ్రెస్ కన్నా ఎక్కువ పోరాడింది, ఆ విషయం అయితే ఒప్పుకోవాల్సిందే. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉధృతమైంది. కానీ అంతకుముందు కాంగ్రెస్ని షర్మిల గారు, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని షర్మిల గారు విమర్శించిన స్థాయిలో ఏ పార్టీ కూడా తెలంగాణలో విమర్శించలేకపోయింది. ధైర్యం లేదు, దమ్ము లేదు, ఆ నెట్వర్క్ లేదు. ఆమె వన్ మ్యాన్ ఆర్మీగా వచ్చి విమర్శించింది. అది ఆ రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నష్టం అయితే పరచగలిగింది కదా అది.